వీడియోని స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, కామెంట్ చేయకుల్లబ్బా. ఎందుకనంటే కొత్త బండి కొన్న తర్వాత నేను చేసిన పొరపాటు మీరు కూడా చేసిన అనుకోండి, డబ్బులు లాస్ అయిపోతారు, టైం మస్తు వేస్ట్ అయిపోతది. అక్కడ నిల్సన్ నిల్సన్ మస్తు యాష్టకు వస్తది. ఏంది అని అంటే రిజిస్ట్రేషన్ అప్పుడు పొద్దుగాల ఇక 10 అయిందో లేదో కథ, మేమైతే రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర పోయినాం. చూడు ఎంత ఖాళీ ఉన్నదో. కానీ మేము ఏజెంట్ తరపున పోయినాం కాబట్టి ఏజెంట్ కి కాల్ చేస్తే మేము పోయినాక ఒక గంట సేపటి తర్వాత వచ్చిండు. అప్పటిదాకా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ ఏజెంట్ కోసం వెయిట్ చేసేటోళ్ళే. ఆ ఏజెంట్ వచ్చే లోపు ఇక కథం 12 అవుతుంది, పిల్లగాళ్ళకి ఆకలి అవుతుంది అనేసి దగ్గరున్న హోటల్ దగ్గర పోయినాం, తిన్నాం. ఇక దాని తర్వాత వచ్చేసరికి చూడు ఎంత మంది లైన్ లో ఉన్నారో. వాళ్ళందరికి ఒక్కొక్కరికి రాసుకొని వాళ్ళు ఏం చేయాలి అనేది చెప్పేసి అడిగి పోయి మీరు సంతకం పెట్టి ఫోటో దిగినాక మళ్ళా నాకు ఫోన్ చేయాలి, మిగిలిన పని నేను వచ్చి చేస్తాను అనుకునే ఓరి దేవుడా ఇక్కడ ఎంత మంది ఉంటారో ఏందో అనేసి దబ్బ దబ్బ పోయినాము. అక్కడ ఇన్స్పెక్టర్ ఉన్నారు, పోయి ఆ ఫామ్స్ అన్ని ఇచ్చేసి మన కార్డు చూపించి ఫోటో దిగినాక ఈడికి వచ్చి వాళ్ళకు ఫోన్ చేయాలంట. ఎందుకు అని అంటే అక్కడ వెహికల్ ఇన్స్పెక్టర్ ఉంటారు కదా, ఆయనకు మన బండి చాసిస్ నెంబర్ మన పేపర్ల మీద గీసి ఆ నెంబర్ చెప్పి పేపర్లన్నీ కూడా ఆయనకు సబ్మిట్ చేయాలి. ఈ బుద్ధమంతా పనికి ఈడ కూడా ఇంకొద్ది సేపు తీసుకున్నారబ్బా. ఇవన్నీ ఏం లేకుండా అసలు షోరూమ్ లో ఏజెంట్ కు డబ్బులు కట్ చేసుకునేది లేకపోతే బండి పేపర్లు అన్ని షోరూమ్ వాళ్ళే ఇస్తారు. ఆ బండి పేపర్ల మీద మన బండి చాసిస్ నెంబర్ గీసి మన ఆధార్ కార్డు లేకపోతే రేషన్ కార్డు ఏదో ఒకటి ఇచ్చేసి ఫోటో దిగినాం అనుకోండి, సప్పుడేక రిజిస్ట్రేషన్ అయిపోతది.
ఇంత చిన్న పనికి ఏం తెలియనట్టు ఏజెంట్కి పైసలు ఇచ్చుడు అయితే మాత్రం దండగబ్బా. ఎంతమంది కరెక్ట్ అంటారు కామెంట్ చేయండి. నెక్స్ట్ వాళ్ళు మాత్రం మోసపోకండి.